రాజకీయాల్లో ప్రెడిక్షన్స్ ఫలాంది జరగబోతుంది అని భవిష్యత్తు గురించి చెప్పటం అనేది చాలా సహజంగా జరుగుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ప్రిడిక్షన్స్ నిజం కూడా అవుతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో టాభాష, ఆయన ఇలా అంటున్నాడు, ఆయన ఈయన్ని కలిశాడట, ఇది జరగబోతుందట అనేవి కూడా మనం చాలా సందర్భాల్లో చర్చించుకుంటూ ఉంటాం. అలాంటి అంశాన్నే ఆంధ్రలో జరగబోయేటటువంటి ఒక సంఘటనని మీ ముందుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాను. ఇది జరుగుతుందని నమ్మి మీకు చెప్పదలుచుకున్నాను. అది ఏమిటి అంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు Nara Lokesh గారు ప్రస్తుతం మంత్రివర్గంలో సభ్యుడై ఉన్నాడు. అలాంటి Nara Lokesh గారు సాధ్యమైనంత త్వరలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. యువరాజుకి పట్టాభిషేకం జరగబోతుంది అనేది నా ప్రెడిక్షన్. దీనికి కారణాలేంటి, ఎందుకు ఇలా జరగబోతుంది, అసలు ఇలా జరుగుతుందని చెప్పడానికి గల ఆధారాలు ఏమిటి అనే విషయాల్ని కూడా మనం ఇక్కడ చర్చించుకుందాం. ప్రధానంగా ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘకాలం నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, డెబ్బై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తి, అనుభవశాలుడు. అయినా ఇంకా పరిపాలించగలిగినటువంటి శక్తి ఉన్నట్టుగానే మనకు అర్థమవుతుంది. అయినా కూడా తన కుమారుడైనటువంటి నారా లోకేష్ని ఏదో ఒక విధంగా రాజ్యాధికారం తాను ఆరోగ్యంగా ఉండంగానే ఆయన చేతిలో పెట్టాలని ఆయనే తాపత్రయపడుతున్నాడో తెలియదు, లేదా ఆయన కుటుంబ సభ్యులు ఆయన మీద ఒత్తిడి చేసి ఏదో విధంగా జరిపించాలని ప్రయత్నం చేస్తున్నారో తెలియదు. వారి కుటుంబ సభ్యులంటే చాలా ప్రముఖంగా ఉన్నారు రాష్ట్రంలో. వారి కుటుంబ సభ్యులు ఒకరు ఎన్టీ రామారావు గారి కుమారుడైనటువంటి బాలకృష్ణ గారు. అదేవిధంగా బాలకృష్ణ గారికి ఇద్దరు అల్లుళ్ళు, ఒకరు భరత్, వారి భార్య తేజస్వి. రెండో వ్యక్తి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆయనే పెద్దలుడు Nara Lokesh గారు, ఆయన భార్య బ్రాహ్మణి గారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారు, Nara Lokesh గారి తల్లి వారు. వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా సాధ్యమైనంత త్వరలో నారా చంద్రబాబు నాయుడు గారు పరిపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్నప్పుడే నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టాలి అనేటువంటి ఒక తాపత్రయాన్ని వ్యక్తం చేస్తున్నారనేది ఒక సమాచారం. మీరు కూడా వినే ఉంటారు, అక్కడ ఇక్కడ ఆ రైలు కనపడ్డప్పుడో, లేకపోతే ఇంకో చోట ఇంకో చోట ఎవరెవరో మాట్లాడుకుంటున్నప్పుడో మీరు వినుంటారు, నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చేయాలని అనుకుంటున్నారట అనేది. దీనికి వాస్తవ రూపం కలగటానికి అవకాశం ఉన్నది అనేదే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. సరే, ఎన్టీ రామారావు గారి కుమారుడు బాలకృష్ణ గారు, నందమూరి వంశానికి చెందినవాడు, నారా లోకేష్ గారి మామగారు అయినటువంటి బాలకృష్ణ గారు మూడు సార్లు గెలిచాడు. ఎక్కడ పెద్ద వివాదాలు లేడు. వివాదాలంటే ఏదో వాడిని కొట్టాడు, వీడిని బూతులు తిట్టాడు అనే వివాదాలు తప్ప ఆయన మీద పెద్ద రాజకీయ వివాదాలు ఏమీ లేకపోయినా ఆయన మాత్రం ముఖ్యమంత్రిగా అవ్వాలని మాత్రం అనుకోవటంలా. ఆయన కూడా మనస్ఫూర్తిగా తన అల్లుడే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి సందర్భం ఇది. అయితే ఇప్పుడు ఎందుకు చేయాలి? ఐదు సంవత్సరాల పరిపాలన వారికి కట్టబెట్టారు కదా ప్రజలు, ఒక సంవత్సరమే కదా అయింది, ఇంకా నాలుగు సంవత్సరాల తర్వాత చేయొచ్చు కదా అనేటువంటి సందేహాలు కూడా చాలామందికి ఉండొచ్చు. కానీ నారావారి కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలందరూ చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి చేస్తున్నటువంటి అంశం ఏమిటంటే, మీరు పరిపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్నప్పుడే వారిని పట్టాభిషిక్తుణ్ణి చేసి ఆ పరిపాలనని మీరు వెనక నుంచి గమనిస్తూ ఉంటే మీ వారసుడుగా నారా లోకేష్ గారు బ్రహ్మాండంగా దూసుకుపోతాడు అనేది వారికి నచ్చజెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. నచ్చ చెప్పారనేది నాకున్నటువంటి సమాచారం. నిజం చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే అయిపోద్ది. ఎందుకనంటే ఆయనకి నూట ముప్పై నాలుగు శాసనసభ స్థానాల్లో సైకిల్ గుర్తు మీద గెలిచిన వాళ్ళు ఉన్నారు. సరే, జనసేనకు ఇరవై ఒకటి ఉన్నా తాను తలుచుకుంటే ఖచ్చితంగా ఎవరితోనూ చెప్పుకోకుండా తెల్లారిపాటికి నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించగలడు. కానీ మీ అందరికీ తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు అంత సాహసం చేసే మనిషి కాదు. కారణం ఏంటంటే ఆయన మాస్ లీడర్ కాదు, క్రౌడ్ పుల్లర్ కాదు. ఆయన చూసే ఈ రాష్ట్రంలో అందరూ ఓట్లు వేయరు. కాబట్టి కూటమిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. కాబట్టి నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చేయాలంటే కూటమిలో ఉన్న వారి అందరి అంగీకారం కావాలి. ప్రధానంగా అందరి అంగీకారం కన్నా భారతీయ జనతా పార్టీ యొక్క అంగీకారం తప్పనిసరిగా కావాలి. భారతీయ జనతా పార్టీ అంగీకారం ఉంటే ఆటోమేటిక్గా జనసేన అంగీకారం కూడా ఉన్నట్టే, కూటమి అంగీకారం మొత్తం ఉన్నట్టే. కూటమి అంగీకారం ఉంటే ఈజీగా పని అయిపోతుంది. కూటమి అంగీకరించే విధంగా చేయటం అనేది చాలా కసరత్తుతో కూడుకున్నటువంటి అంశం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఆయన మొదలెట్టిన ముందు కసరత్తు ఇదే, తన తనయుణ్ణి ఏ విధంగా ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టాలి అనేదే. దానికోసం కేంద్రంతో మాట్లాడాడు, జనసేనతో మాట్లాడారు, అందరితో మాట్లాడారు. నాకు తెలిసినంతవరకు ఆ కసరత్తు కొలిక్కి వచ్చింది. అదేంటి రాంబాబు గారు కసరత్తు కొలిక్కి వచ్చిందని మీరు ఎలా చెప్పగలరంటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో అక్కడ ఇక్కడ జరుగుతున్న సంఘటనలు మనం ఒకసారి పరిశీలిస్తే మీ మనసు కూడా అర్థమైపోతుంది. అదేంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉండి తన శాఖ మీద పనిచేయటం కన్నా దక్షిణ భారతదేశంలోనే ఉన్నటువంటి అనేక సమస్యల మీద స్పందించాలనేటువంటి తాపత్రయపడుతున్నారు. ఈ మధ్యన దక్షిణ భారతదేశ యాత్ర కూడా చేసి వచ్చారు, అన్ని గుళ్ళు తిరిగారు. ఆయన సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రయత్నం చేస్తున్నట్టుగా అన్ని గుళ్ళు తిరిగి సౌత్ మొత్తానికి నేనే నాయకుడిని ఆయనే ఫోకస్ చేసుకుంటున్నాడు. అంటే నేను రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా ఉన్నా లేకపోయినా కేంద్ర రాజకీయాల్లోనూ దేశ రాజకీయాల్లోనూ కీలక పాత్ర పోషించేటటువంటి దశకి నేను వెళుతున్నాను అనేటువంటి ఒక బేస్ని తయారు చేసుకుంటున్నాడు. మొన్న పిఠాపురంలో ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కూడా ఆయన చేసింది ఏంటో మీరు చూశారు. అన్ని భాషలు మాట్లాడాడు, కన్నడం, తమిళం ఇవన్నీ మాట్లాడి నేను దక్షిణ భారతదేశానికి ప్రతినిధిని అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను ఎందుకు ఆ ప్రస్తావన చేస్తున్నానంటే ఆయన దేశ రాజకీయాల్లోకి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నటువంటి అంశం. మరి ఆయన దేశ రాజకీయాల్లోకి వెళ్తే రాష్ట్ర రాజకీయాలు ఏమైపోతాయి అనే ప్రశ్నకు కూడా సమాధానం ఇక్కడే ఉంది. అదేంటంటే నాగబాబు గారు ఆల్రెడీ వచ్చేశారు. నాగబాబు గారు అర్ధంతరంగా ఎమ్మెల్సీ అయిపోయారు, మంత్రి కూడా అయిపోతున్నాడు అనేది రాతపూర్వకంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అంటే త్వరలో నాగబాబు గారు మంత్రివర్గంలోకి వెళ్ళబోతున్నారు, ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా క్యాబినెట్లో ఉంటారా, ఉండటం సమంజసమా అనేది ఇక్కడ ప్రశ్న. నేను అందుకే ఇక్కడ చెబుతున్నది ఏంటంటే నారా లోకేష్ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండటం సమంజసం కాదు. ఉంటే జన సైనికులు అందరూ ఒప్పుకోరు, కాపులైతే తిరస్కరిస్తారు. అందువల్ల ఈయన దేశ రాజకీయాల్లోకి వెళ్ళిపోతాడు. కేంద్ర రాజకీయాల్లోకి వెళ్ళిపోయి ముఖ్యమంత్రి కన్నా చాలా గొప్పవాణ్ణి అనేటువంటి ఫోజ్ ఇచ్చే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తున్నది అనేది నా అభిప్రాయం. దానికోసమే ఈ బేస్ అంతా తయారు చేస్తున్నారు. త్వరలో జరగబోయేది ఏమిటి అంటే నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం, చంద్రబాబు నాయుడు గారేమో రాష్ట్ర రాజకీయాల నుంచి కేంద్ర రాజకీయాలకు వెళ్ళడం, దానితో పాటుగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా రాజీనామా చేసి కేంద్ర రాజకీయాల్లోకి వెళ్ళడం, ఆ స్థానాన్ని నాగబాబు గారు ఉప ముఖ్యమంత్రిగాను మంత్రిగాను ఉండి జనసేన పార్టీని కాపాడుకోవటం, ఇలా ఒక అంగీకారం జరిగింది అనేది నాకున్న బలమైనటువంటి సమాచారం. మీరందరూ అనుకుంటూ ఉంటారు, మీరే కాదు చాలామంది చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉన్నవాళ్ళు అనుకుంటూ ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం తప్పించిపోతున్నాడని, సూపర్ సిక్స్ని అమలు చేయాలనుకుంటున్నాడని, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి నీటిని అందించాలనుకుంటున్నాడని, లేదు అమరావతిని అద్భుతమైనటువంటి పట్టణంగా తయారు చేయాలనుకుంటున్నాడని, వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలనుకుంటున్నాడని మీరు అనుకుంటారు. ఆయన ముందుంది ఇవేమీ కావు. ఇవన్నీ పత్రికల్లో మాత్రమే, ఉపన్యాసాల్లో మాత్రమే చెప్పేటటువంటి అంశాలు. ఆయన ముందున్నది ఆయన కుమారుడైనటువంటి నారా లోకేష్ని ముఖ్యమంత్రిగా చేసి, తన వారసుడిగా చేసి తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని ఆయన చేతుల్లో పెట్టాలనే తాపత్రయం తప్ప మరొకటి లేదు అనేది మీరు ఇక్కడ కాస్త ఆలోచిస్తే గమనించగలుగుతారని నేను భావిస్తా ఉన్నా. అయితే ఇక్కడ ఒక అంశం కూడా మనం చర్చించాలి. నారా లోకేష్ గారు మరి ఈ ఇంత చిన్న అనుభవంతో ముఖ్యమంత్రిగా పనికొస్తారా, ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలడా అనేది ఒక ప్రశ్న. వాళ్ళ ఉద్దేశం పరిపాలించగలడనే, వారి కుటుంబ సభ్యుల ఉద్దేశం పరిపాలించగలడనే. కానీ నారా లోకేష్ గారు ఎలా వచ్చాడో రాజకీయాల్లో మీరు చూడండి. ఆయన ఎమ్మెల్సీ తీసుకుని మంత్రి అయ్యాడు. ఎమ్మెల్సీ తీసుకుని మంత్రి అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాడు. రాష్ట్ర వ్యాప్తంగా తన పలుకుబడి పెంచుకోవడానికి ప్రయత్నం చేశాడు. అఫాస్ పాలయ్యాడు. అప్పుడే ఆయనకి మంచి పేరు కూడా వచ్చింది. దాన్నే పప్పు అన్నారు. ఎందుకంటే అడ్డదారిని వచ్చి అమాంతరం ఒక శాఖ తీసుకొని ఆ శాఖను సక్రమంగా పరిపాలించలేక, మాట్లాడడం కుదరక, తప్పులు దొర్లించుకొని ఒక పప్పుగా ఆయన పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి అంశం మీ అందరికీ తెలుసు. ఆయన పరిపాలన అయిపోయిన తర్వాత జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కేవలం ఇరవై మూడు సీట్లకు పరిమితమై ఘోరంగా ఓడిపోయింది. ఆ ఘోరంగా ఓడిపోవడానికి ఉన్న అనేక కారణాల్లో నారా లోకేష్ గారు అర్ధంతరంగా మంత్రి కావటం, దుడ్డిదోవని రావటం కూడా ఒక కారణం అనేది విశ్లేషకుల అభిప్రాయం. అయితే నారా లోకేష్ గారు ఆ తర్వాత పాదయాత్ర చేశారు, అపోజిషన్లో పోరాడారు. ఆయన ఇప్పుడు చాలా మార్పు వచ్చింది, ఆయన అద్భుతమైనటువంటి నాయకుడిగా తయారయ్యాడనేది తెలుగుదేశం పార్టీలో ఒక వర్గపు అభిప్రాయం. ఇది నిజమైన అభిప్రాయం కాదని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎస్, ఒక్క విషయాన్ని మనం ఒప్పుకోవాలి, పప్పు కన్నా కొద్దిగా బెటర్ అయిన మాట వాస్తవం. ఎందుకంటే అపోజిషన్లో ఉన్నారు, తర్వాత మంత్రి అయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యాడు వాళ్ళ నాన్నగారు, గెలిచాడు మంగళగిరిలో అన్నిటికన్నా ముఖ్యంగా. కాబట్టి ఈ పప్పు పరిపూర్ణంగా ఉడికిన చక్కని పప్పుగా ఉంది తప్ప పరిపూర్ణమైనటువంటి రాజకీయ నాయకుడిగా కాలేదు. కాకపోతే వాళ్ళకెందుకు, ఈ రాష్ట్రం మీద రుద్దేద్దాం, మా అబ్బాయిని ముఖ్యమంత్రి చేసేద్దాం, మా అల్లుడిని ముఖ్యమంత్రిగా చేసుకుందాం, మా తోలల్లుడిని ముఖ్యమంత్రిగా చేసుకుందాం అనేటువంటి అభిప్రాయంలోకి వారు వచ్చేసిన తర్వాత, కూటమి అంగీకరించిన తర్వాత ఇంకా ఏ అడ్డంకి ఉండదు. చివరికి మీ అందరికీ తెలుసు, పురంధరేశ్వరి గారు, దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు వీళ్ళు కూడా పూర్వం వ్యతిరేకంగా ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయిపోయారు. లోకేష్ గారు ముఖ్యమంత్రి అవడం కోసం వారు కూడా శ్రమించడానికి, వారు కూడా ఈ అంగీకారంలో పాత్ర వహించడానికి సిద్ధపడ్డారు, వారు పాత్ర వహించారు. ఇది జరిగినటువంటి సంఘటన. ఎప్పుడైతే కూటమి అంగీకారం పూర్తిగా తెలిసినప్పుడు, వారు స్విచ్ చేసినప్పుడు ఇది జరగబోతా ఉన్నది అనేది నాకున్నటువంటి అభిప్రాయాన్ని మీ ముందు వ్యక్తం చేస్తున్నా. ఎప్పుడు జరుగుతుంది ఇది? ఒక వారంలో జరుగుతుందా, నెలలో జరుగుతుందా, సంవత్సరంలో జరుగుతుందా? We cannot say. సమయం చూసి తప్పనిసరిగా ఈ ప్రక్రియని ప్రారంభించబోతున్నారు. నారా లోకేష్ అనేటటువంటి ఒక ఇన్మెచ్యూర్డ్ పొలిటీషియన్కి రాష్ట్రంలో పట్టాభిషేకం చేసి ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు. దానికి పవన్ కళ్యాణ్ గారు చూశారు కదా, మొన్నన్నాడు, మనం నిలబడ్డాం, నలభై సంవత్సరాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడిని కూడా నిలబెట్టాం అని.
మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం.
ఇప్పుడు కూడా చెప్పొచ్చు, మనం నిలబడ్డాం, అసమర్థుడైన నారా లోకేష్ని కూడా ముఖ్యమంత్రిగా చేశాం అని జనసేన వారు కూడా గట్టిగా చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేయవచ్చు ఈ పరిణామాల తరువాత నేను మనవి చేస్తున్నాను. ఈ పరిణామాలు బహుశా సంవత్సరం లేదా సంవత్సరంన్నర, రేపు మళ్ళా మనం ఎన్నికలు ఎదుర్కొనే లోపు అధికార పీఠం మీద నిలబెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిది సఫలం కాబోతున్నదని. అయితే ఒక షరతు, ఏదో అనూహ్యమైనటువంటి పరిణామాలు లేదా జరగకూడనటువంటి సంఘటనలో ఏదైనా జరిగితే తప్ప ఇది నూటికి నూరు పాళ్ళు ప్రాక్టికల్ కాబోతున్నది. కానీ టైం మాత్రం we cannot say. Time అనేది అమిత్ షా గారి చేతిలోనో మోడీ గారి చేతిలోనో ఉంది తప్ప ఎవరి చేతిలోనూ లేదు. అక్కడ ఎప్పుడైతే పచ్చజెండా ఊపుతారో అప్పుడు నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి పరిణామాలన్నీ చకచక ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోతాయి. చంద్రబాబు నాయుడు గారికేమో ఆయన చాయిస్, గవర్నర్గా వెళ్తాడా లేకపోతే కేంద్ర మంత్రిగా వెళ్తారా, లేదా రెస్ట్ తీసుకుంటూ నారా లోకేష్ గారికి ప్రధాన సలహాదారుడుగా ఉండి వెనక నుంచి ప్రభుత్వాన్ని నడుపుతాడా లేక హాయిగా విశ్రాంతి తీసుకుంటారా అనేది that is left to his choice. ఎందుకంటే ఇవాళ మోడీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి బలం మీదే ఆధారపడి ఉన్నది కాబట్టి పరస్పరం ఒకరికొకరు చర్చించుకొని అంగీకరించుకొని వెళ్ళేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి పనులు కానీ ఆయన కోరికలు కానీ తీర్చడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధం కాక తప్పనటువంటి పరిస్థితులు ఉన్నది. కాబట్టి ఇది త్వరలో కార్యరూపం దాల్చబోతున్నదని తెలుగు ప్రజలందరికీ నేను సవినయంగా విన్నవించదలుచుకున్నాను.
Yeah.